హాయ్ గైస్, YouTube నుంచి డబ్బులు వచ్చేసాయి. కానీ ఎంత వచ్చాయో తెలవాలి కదా, లాస్ట్కి తెలుసుకుందాం ఎంత వచ్చాయో. కాకపోతే దానికి ముందు మీకు కొన్ని చెప్పాలనుకుంటున్నా, లాస్ట్ వరకు చూడండి, మీకు ఎంత డబ్బులు వచ్చాయో కూడా చెప్తాను.
YouTube అనేది అంత ఈజీ కాదండి. నిజంగా అనుకుంటారు చాలా ఈజీ అనుకుంటారు. ఎంత రిస్క్ ఉంటుంది అంటే చాలా అంటే చాలా రిస్క్ ఉంటుంది. ప్రజల్లోకి వెళ్ళి చేయాలి. అసలుకు ఇక మాటలు చెప్పలేము, దిగిన కాబట్టి ఆలోచనతో మాకు తెలుసు. ఇప్పటి వరకు నాకు మానిటైజ్ అయ్యి తొమ్మిది నెలలు అవుతుంది. అసలు మానిటైజ్ అయింది ఒకసారి షార్ట్ కట్ తెలుసుకుందాం. చాలామంది తెలుసు, షార్ట్ కట్ తెలుసుకుందాం. అలాగే లాస్ట్లో అయితే నాకు ఎంత అమౌంట్ వచ్చినా కూడా మీకు చెప్తా. అయితే ఇప్పుడు నేను YouTube స్టార్ట్ చేసిన త్రీ ఇయర్స్ అయింది స్టార్ట్ చేసి. త్రీ ఇయర్స్లో టూ ఇయర్స్ వరకు నాకు అంత నమ్మకం లేకుండే మానిటైజ్ అవుతుందని. అసలు మానిటైజ్ అయితే అంటే ఏంటిదంటే మనకు టార్గెట్ ఇస్తాడు. మన వీడియోలు వన్ ఇయర్లో వెయ్యి మంది సబ్స్క్రైబర్లు ఉండాలి మినిమం. అలాగే నాలుగు వేల గంటలు అందరు కలిసి మన వీడియోని నాలుగు వేల గంటలు చూసి ఉండాలి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ ఏమో టెన్ మిలియన్ వ్యూస్ ఉండాలి, అది కూడా త్రీ మంత్స్లో అనమాట. ఈ రెండు టార్గెట్ ఉంటాయి మనకు. వెయ్యి సబ్స్క్రైబర్లు మినిమం ఉండాలి, ఇది కామన్. కానీ షార్ట్స్కి అయితేనేమో టెన్ మిలియన్ వ్యూస్, అలాగే లాంగ్ వీడియోస్కి అయితే నాలుగు వేల గంటలు వాచ్ టైం అనేది ఉండాలన్నమాట. నాలుగు వేల గంటలు అందరూ చూసి ఉండాలి. అయితే నాది రీసెంట్గా ఒక తొమ్మిది నెలలు అయింది మానిటైజ్ అయ్యి, అంటే అదే అంటే ఓకే అయిందన్నమాట. నాలుగు వేల గంటలు కంప్లీట్ అయిపోయింది, అటు వెయ్యి సబ్స్క్రైబర్లు కంప్లీట్ అయిపోయారు అనమాట. అయితే తొమ్మిది నెలలు అయింది నాకు మానిటైజ్ అయ్యి. తొమ్మిది నెలల నుంచి ఇప్పటి వరకు అయితే నేను ఏమేమి వీడియోలు పెట్టినో ఆ వీడియోలకు నాకు అమౌంట్ వస్తుంది అనమాట. ఒకవేళ ఇప్పుడు కనుక ఎవరైనా సంవత్సరం క్రితం వీడియో కూడా చూస్తే ఆ వీడియోకి కూడా మనకు అమౌంట్ అయితే వస్తాయి అనమాట. మీరు చూడొచ్చు, మీకు చూపిస్తా నాకు ఏ ఏ వీడియోకి ఎంత అమౌంట్ వచ్చిందో మీకు చూపిస్తా. ఎన్నో చాలామంది ఏమనుకుంటారు అంటే ఏ యూట్యూబ్లో మస్తు పైసలు వస్తాయి మస్తు పైసలు వస్తాయి అనుకుంటారు. ఒకసారి నా దాంట్లో చూపిస్తా, మీరు చూడండి ఎంత అమౌంట్ వచ్చిందని మీకు ఒక ఒక ఫుల్ క్లారిటీ అయితే ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు మనకు ఈ వీడియోలో మీరు చూస్తే మీకు చూపిస్తా. లాంగ్ వీడియోలు చూద్దాం ఫస్ట్, మనకు షార్ట్స్ కాకుండా లాంగ్ వీడియోలు చూద్దాం. లాంగ్ వీడియోలో రీసెంట్గా నేను ఒక వీడియో అయితే పెట్టిన, ఆ వీడియోకి అయితే నాకు నైన్ హండ్రెడ్, మన దాంట్లో వ్యూస్ ఎక్కువ ఉండేవి లాంగ్ వీడియోస్కి, నాకు నైన్ హండ్రెడ్ వ్యూస్ వచ్చినాయి దీనికైతే. అయితే మీరే చూడొచ్చు, నైన్ హండ్రెడ్ వ్యూస్కి నాకు ఎంత అమౌంట్ వచ్చినాయి అంటే మీరు షాక్ అయిపోతారు. చూడండి, జీరో పాయింట్ వన్ నైన్ అంటే వన్ డాలర్ కూడా కాదు, నైన్టీన్ సెంట్స్ అనమాట, పంతొమ్మిది సెంట్లు. అంటే దగ్గర దగ్గర ఎనిమిది ఒక పదహారు రూపాయలు వచ్చినట్టు నాకు అంతే ఈ వీడియోకి పదహారు రూపాయలు. అయితే దీంట్లో మీకు చూపిస్తాను, మీకు హైయెస్ట్ వ్యూస్ వచ్చింది ఒకటి చూద్దాం. హైయెస్ట్ వ్యూస్ నాకు వచ్చినాయి ఒకటి అరవై వేల చిల్లర వచ్చినాయి నాకు, అరవై ఆరు వేలు వచ్చింది ఈ వీడియోకి వ్యూస్, అరవై ఆరు వేల వ్యూస్. అయితే ఇది మానిటైజ్ కాకముందుకు వచ్చింది, కాకపోతే మానిటైజ్ అయినాక చూసిన వరకు మాత్రం మనకు అమౌంట్ వచ్చినాయి అనమాట. ఎంత అమౌంటో మీరే చూడండి, మీరు షాక్ అవుతారు. ఓన్లీ రెండు డాలర్ల నలభై ఏడు సెంట్లు అంటే ఎనభై ఎనభై నూట అరవై నూట అరవై ఇది ఒకటి వచ్చేసి నలభై వేసుకో, దగ్గర దగ్గర రెండు వందల రూపాయలు వచ్చింది నాకు ఈ వీడియోకి. అంటే మనకి ఇట్లా ఈ హండ్రెడ్ ఫిఫ్టీ పదహారు రూపాయలు పద్నాలుగు రూపాయలు ఇవన్నీ కలిపి మనకు ఒక సపరేట్ అకౌంట్ యాడ్సెన్స్ అకౌంట్ అని ఒకటి ఉంటుంది. ఆ అకౌంట్లో యాడ్ అవుతాయి. అది కూడా మినిమం హండ్రెడ్ డాలర్స్ అయినప్పుడు మనకి డాలర్ రూపాయలు, ఇప్పుడు నాకు ఈ వీడియోకి రెండు డాలర్లు వచ్చినాయి కదా నాకు. అయితే మనకేందంటే ఈ అన్ని అమౌంట్ కలిపి హండ్రెడ్ డాలర్స్ వరకు ఒక యాడ్సెన్స్ అకౌంట్ అని ఉంటుంది, దాంట్లో యాడ్ అవుతాయి అనమాట. ఎప్పుడైతే మనకు హండ్రెడ్ డాలర్స్ అవుతాయో హండ్రెడ్ డాలర్స్ అయినప్పుడు మనకు అమౌంట్ అయితే ఇస్తారనమాట. అయితే నాకు హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిపోయింది, నాకైతే ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది. ఆ పేమెంట్ కూడా మీకు చెప్తా. అయితే తొమ్మిది నెలలు అని చెప్పినా కదా, అంటే నాకు నెలకు వెయ్యి రూపాయలు కూడా రాలేదు. నేను చాలా అంటే చాలా ఖర్చు పెట్టినా. అంటే నేను ఒకటి ఈఎంఐలో ఐఫోన్ కొన్నా, అలాగే ఒకటి ఈ మైక్ కొనుక్కున్నా త్రీ థౌజండ్ పెట్టి, అలాగే ఒక గింబల్ కొన్నా ఒక పదకొండు వేలు పెట్టి. నాకు అంత ఇంట్రెస్ట్ ఉంది అసలు మనం అమౌంట్ ఖర్చు పెట్టొద్దు, కాకపోతే కొనాల్సి వచ్చిందనమాట. అయితే నాకు మొత్తం నీకైతే చెప్పేస్తున్న అమౌంట్ నూట నూట రెండు డాలర్లకు గాను నాకు ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు వచ్చింది. అయితే ఒక డాలర్ వచ్చేసి ఇప్పుడు ఎనభై ఆరు రూపాయలు ఉందన్నమాట. నేను మూడు సంవత్సరాల నుంచి కష్టపడితే నాకు ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు వచ్చినాయి. అది కూడా మూడు సంవత్సరాలకు మనం కం మూడు సంవత్సరాలకు మనం వేసుకోవద్దు. అది కూడా ఏంటంటే మనము తొమ్మిది నెలలకే వేసుకోవాలి. ఎందుకంటే నా మానిటైజ్ అయినప్పటి నుంచే కదా మనం చూసుకునేది. తొమ్మిది నెలలకు కానీ నాకు ఎనిమిది వేల తొమ్మిది వందలు వచ్చినాయి. అంటే నాకు నెలకు వెయ్యి రూపాయలు లెక్క పడ్డది అనమాట. అయితే ఇది మీరు నమ్ముతున్న నమ్మరు, మొత్తం ఇదే ఫీల్డ్లో అంత పని బంద్ చేసుకొని మొత్తం YouTube పరంగా వెళ్ళలేం. ఎందుకంటే అది కావచ్చు కాకపోవచ్చు, ఫ్లాప్ కావచ్చు కాకపోవచ్చు, సక్సెస్ కావచ్చు కాకపోవచ్చు. మనం పూర్తిగా దాని మీద డిపెండ్ అయితే కావలేం. మళ్ళీ ఇటు పని చేసుకుంటే ఇటు YouTube చేసుకున్నా కూడా కష్టమే. మనం నిజంగా మీకు టాలెంట్ ఉండి ఏ నా ఛానల్ ఏందిరా నేను వన్ మంత్లో నాకు మానిటైజ్ అవుతుంది, నా దగ్గర అంత కంటెంట్ ఉందంటే ఈజీగా దిగొచ్చు. మీరు మొత్తం అదే పరంగా పోతే మాత్రం నేను నెలకి ఎంత కాదన్నా ముప్పై నలభై వేలు యాభై వేలు సంపాదించవచ్చు. కానీ ఇటు పని చూసుకుంటూ ఇటు ఇది చూసుకుంటే మాత్రం మనమైతే ఏం చేయలేము. అయితే నేనేందంటే పొద్దున ఏడు గంటల నుంచి వెళ్ళి నైటు తొమ్మిది గంటల వరకు తొమ్మిదిన్నర వరకు షాప్ కాడ ఉండి మధ్యలో కొంచెం ఒక one hour half an hour కొంచెం టైం కేటాయించి కొంచెం యూట్యూబ్కి టైం ఇచ్చి కొంచెం మెల్లమెల్లగా మెల్లమెల్ల వీడియోలు చేసుకుంటా మానిటైజ్ చేసుకొని ఫస్ట్ పేమెంట్ తీసుకునే వరకు అయితే నేను వచ్చిన. నేను చెప్పాలంటే మొత్తం ఈ ఫీల్డ్ మొత్తం వదిలిపెట్టేసి దీంట్లోకి వెళ్తే బాగానే ఉంటుంది. కానీ పర్ సపోజ్ ఏంటంటే మన ఛానల్ కనుక ఒకవేళ బ్లాక్ అయినా మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ కావాలి. అప్పుడు మనకి ఏమైందంటే ఇటు YouTube ఉండదు, ఇటు మనం సొంత పని చేసే ఈ బిజినెస్ ఉంటుంది అనమాట. అందుకే పూర్తిగా యూట్యూబ్లోకి వెళ్ళాలంటే కొంచెం భయపడుతున్నా. ఇంకా కొంచెం ముందు ముందు మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా ఇటు ఈ వర్క్ చేసుకుంటూ, కాకపోతే ఈ వర్క్ను కొంచెం ఎవరైనా వర్కర్నో లేకపోతే మా ఫ్యామిలీ మా ఆవిడనో కొంచెం పూర్తిగా డిపెండ్ ఇట్లా బిజినెస్ మీద పెట్టుకుంటూ YouTube వెళ్దామనే చూస్తున్నా.
అయితే ఇంకోటి చెప్పాలి మీకు, మానిటైజ్ అనేది అంత ఈజీ కాదు. మీరు నాలుగు వేల గంటలు కంప్లీట్ అయినా వెయ్యి మంది సబ్స్క్రైబర్లు ఉన్నా కూడా వాళ్ళు మన ఛానల్ని వెరిఫై చేస్తారు. ఈ ఛానల్లో వాళ్ళ కంటెంటే ఉందా, లేకపోతే వేరే వాళ్ళది పెట్టిర్రా, ఎక్కువ సాంగ్స్ యూజ్ చేస్తుర్రా అని పూర్తిగా చెక్ చేసిన తర్వాత అరే పర్లేదురా వీడు ఓన్ కంటెంట్ చేస్తుండు, వీడు దీని గురించి కష్టపడుతుండు అని వాళ్ళకి అనిపించినప్పుడు దీంట్లో సరైన కంటెంట్ ఉంటేనే వాళ్ళు ఛానల్ మానిటైజ్ ఇస్తారు. మానిటైజ్ ఇచ్చిన తర్వాత మనం బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వాలి, మళ్ళీ తర్వాత పాన్ కార్డు ఉండాలి, ఇంకా కొన్ని కొన్ని డీటెయిల్స్ ఉంటాయి. అవన్నీ ఎంట్రీ చేసేస్తే మనకు మానిటైజ్ అయితే అయిపోతుంది. నాకు ఫస్ట్ పేమెంట్ వచ్చేంత వరకు ఫస్ట్ నేను మానిటైజ్ అవుతుంది అనుకోలేదు. మానిటైజ్ అయితే దేవుని పుణ్యాన మానిటైజ్ అయింది, మీ పుణ్యాన మానిటైజ్ అయితే అయిపోయింది. ఫస్ట్ పేమెంట్ కూడా వచ్చింది, eight thousand nine hundred rupees వచ్చింది. ఇక చాలా అంటే చాలా కష్టపడుతున్నా. ఇప్పుడిప్పుడు చిన్న టీం ఫామ్ అయింది, ఒక తొట్టి గ్యాంగు, చిన్న టీము. చిన్న చిన్న కామెడీ వీడియోలు అయితే చేస్తున్నా. ఇప్పుడు దానికే ఎక్కువ రీచ్ ఉందని చెప్పి చిన్న చిన్న షార్ట్స్ అలాగే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తున్నా. చెప్పాలంటే ఇటు యూట్యూబ్లో ఇట్లా వీడియోలు చేసుడు కంటే కొంచెం ఫాలోవర్ని సబ్స్క్రైబ్ పెంచుకొని మనం ప్రమోషన్ చేసుకుంటేనే ఎక్కువ అమౌంట్ వస్తాయి. ఎందుకంటే ఏదైనా కొత్తగా షాప్ ఓపెన్ అయింది మా ఊరిలో, మా ఊరు భూదాన్ పోచంపల్లి షాప్ ఓపెన్ అయింది అనుకోండి, ఆ షాప్ ఏదైనా షాప్ ఓపెన్ అయితే వాళ్ళు వచ్చి మనకు కాంటాక్ట్ అవుతారు, అన్న ఇట్లా షాప్ ఓపెన్ చేస్తున్నా ప్లీజ్ పబ్లిసిటీ చేయమని చెప్పి. మనం ఒక వీడియో చేసి షార్ట్ వీడియో చేసి మనం పోస్ట్ చేస్తాం. మనము నిజంగా మన షాప్ని పబ్లిసిటీ చేయాలంటే పేపర్ పాంప్లెట్లు వేసినా ఎంత ఖర్చు పెట్టినా ఎవరన్నా రాజకీయ నాయకులను ఎవరైనా పిలిచినా కూడా అంత పబ్లిసిటీ అయితే కాదు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది, నైంటీ పర్సెంట్ ఇన్స్టాగ్రామ్ అయితే వాడుతురు. మీకేమైనా మన పోచంపల్లిలో ఏదైనా కొత్తగా పరిచయం చేయాలనుకున్నా, మీ పాత షాప్ని మళ్ళీ పబ్లిసిటీ చేసుకోవాలనుకున్నా, మీ కొత్త షాప్ని పబ్లిసిటీ చేసుకోవాలనుకున్నా ప్లీజ్ ఇక్కడ కింద ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ కండి. నేనైతే ఖచ్చితంగా ఒక వీడియో మీ షాప్ కనుక ఒకవేళ నెల మన్ నెల ముందు ఓపెన్ అవుతుంది అనుకోండి, నెల ముందు కనుక నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే నెలకు ముందే రెండు మూడు వీడియోలు అప్లోడ్ చేయడం వల్ల మీ షాప్ పలానా డేట్ నాడు పలానా టైం నాడు ఓపెన్ అవుతుందని చెప్పి మన పోచంపల్లి మండలంలో ప్రతి ఒక్కరికి తెలుస్తుంది, మీకు పబ్లిసిటీ అవుతుంది. మీరు షాప్ ఓపెన్ అయినప్పటి నుంచి మీకు బిజినెస్ అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ఎవరైనా పబ్లిసిటీ చేయాలనుకుంటే మాత్రం కింద ఉన్న నెంబర్ మాత్రం ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ అవ్వండి. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లు అనుకుంటున్నా. అలాగే నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో కండి. ఇంకా మంచి మంచి కామెడీ వీడియోలు అయితే మేము ముందు తీసుకొస్తా. ఒకటి మాత్రం చెప్తాను, ప్లీజ్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో అయితే చూస్తారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు వా లాంగ్ వీడియోలకు అంత రీచ్ లేదు. మెల్లమెల్లగా చిన్న టీంని ఫామ్ చేసుకొని నేను కొన్ని షార్ట్ ఫిల్మ్స్ కూడా చేద్దాం అనుకుంటున్నా. కామెడీ కామెడీ పరంగా షార్ట్ ఫిల్మ్స్ కూడా చేద్దాం అనుకుంటున్నా. కాకపోతే దానికి ఒక సిక్స్ మంత్స్ అయితే టైం పడుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. జై హింద్.